అదే సార్, అదే సార్, అన్న.
చలో.
కొంచెం వెనక జరిగితే బాగుంటుంది.
రైట్.
వీళ్ళందరూ పెద్ద ఊరు కదా, పెద్ద సొసైటీ కదా. ఇంకా ఎలా?
అక్కడ
సరే, ఎక్కడ సైడ్?
మరి ఏం చేయమంటావు? దీంట్లో పోలీసు చేయమంటావు? సార్, ఒక్కసారి.
వచ్చిండ్రు అందరు డైరెక్టర్.
రైట్.
కంబైండ్ అనుకుంటున్నా. మనకైతే కంబైండ్ వస్తుంది, ఏది కలిపితే అది వస్తుంది. ఎంత మన సొసైటీ దగ్గర ఎన్ని ఎకరాలు?
రైట్.
ఆఫీస్ జోలు కట్టిర్రు. బాగానే పెడుతున్నారు అవకాశం.
అదే వస్తున్నావు, ఇది కావాలని చేస్తున్నావు.
ఫ్యాన్ ఏమని చెప్పండి సార్. ఒక నిమిషం సార్.
రైట్. వదులుతాయి.
సార్, సార్, ఒక్కసారి.
కొందరు ఏం చేస్తున్నారు?
Right sir.
తాగుతలే 5 రోజులు
మంది రారా అన్న?
సార్, సార్, ఒక్కసారి. సార్, ఒకసారి.
హలో డైరెక్టర్, హలో డైరెక్టర్లో అందరు.
సార్, సార్, ఒక్కసారి. Right, right, right.
ఇక్కడ బాబు డైరెక్టర్.
తీసుకోలే, ఏవి తీసుకో, దొరకరు లేదు. అయిపోయినా?
అయిపోయింది అది ఆల్రెడీ. డైరెక్టర్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అంటే సొంత ఊరని మమ్మల్ని
జెడ్పీటీసీ పులి శ్రీనివాస్ గారు వేదిక మీదకి రావాలని కోరుతున్నాము.
మా లక్ష్మవ్వ అంటే ఏమనుకుంటున్నా నీకు తెలుసా ఆమె గురించి?
అట్లనే Nagapur society chairman ex MPP Shailesh గారు,
తెలుసు నువ్వే ఎక్కువ నీ దగ్గర నేను పైసలు తీసుకొని నేను లంచం తీసుకొని కూర్చుంటలేను.
నైపేట ఎక్స్ ఎంపీపీ రాజేందర్ గౌడ్,
పిస మా నాటకాలు చేస్తాను ఓడికొచ్చు.
రామ్మోహన్ పిల్ల రామ్ చాలా ఉన్నది సార్కు, మనం ఎప్పుడు మర్చిపోకూడదు. ఒక్క నిమిషం చైర్మన్ గారు
భవనానికి ప్రారంభోత్సవానికి వచ్చేసిన శ్రీ బోధన్ MLA Shri Proddatur సుదర్శన్ రెడ్డి సార్ గారికి మా సొసైటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మా వైస్ చైర్మన్ బాబర్ గారికి, పాలకవర్గ సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, అలాగే వివిధ గ్రామాలకు వచ్చిన రైతులకు, వివిధ హోదాలు వచ్చిన ప్రభుత్వ అధికారులకు, మా రాజకీయ నాయకులకు నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. సార్, మా సొసైటీ తరఫున ఒకటే కోరుతున్నాం, మీరు కూడా మా సొసైటీ పరిధిలోని గ్రామంలో ఉన్నందుకు మేము మా సొసైటీకి కూడా ఎంతో
గర్వంగా సంతోషిస్తున్నాం సార్. మా సొసైటీకి ప్రత్యేకంగా అన్ని ఇప్పటి వరకు చాలా బాగానే ఉంది సార్. ఒకటి మాకు సొసైటీకి వైద్యనాథ్ ఫండ్ రాలేదు సార్, అది ఒకటి ఇప్పిస్తారని కొన్ని సొసైటీలు అయిపోయినా అందులో మా బినోల సొసైటీ కూడా ఒకటి ఉంది. ఆ వైద్యనాథ్ ఫండ్ ఇప్పిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే గత మోకన్పల్లి సొసైటీని మా బినోల సొసైటీలో విలీనం చేయడం జరిగింది. అక్కడి CEO గారు తప్పిదాల వల్ల అక్కడ ఉన్న వడ్డీ లోన్లు కానీ అవన్నీ ఇప్పటికీ బకాయిలనే ఉన్నాయి. దాన్ని తెచ్చి మా బినోల సొసైటీ కలపడం జరిగింది. ఇప్పటి వరకు మా బినోలకి ఎటువంటి రిమార్క్ లేదు సార్. ఇప్పటికి మేము లాభాల్లో ఉన్నాము. ఓన్లీ మోకన్పల్లి సొసైటీ ఎన్పిఏ వాటి మాకు ఇప్పటికి కూడా ఆ వడ్డీ మా మీద భారం చూపిస్తుంది. ఎప్పటిలాగానే మోకన్పల్లి సొసైటీని యథావిధిగా డివైడ్ చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రెండు పనులు మాకు మాటిస్తారని చెప్పి తెలియజేస్తుంది.
సొసైటీని పరిపాలించిండు రాయరెడ్డి గారు వేదిక మీదకి రండి.
Siddamma sir, Siddamma sir, right sir, ఇటు సార్ రండి సార్, పోషెట్టి సార్, సార్ ఏముంటుంది?
ఓకే.
విజయ్ ఫోటోనే.
కరెంట్ ఉందా?
బినోల గ్రామ
మీరు ఎవరు పక్కదారండి.
సొసైటీ ప్రాథమిక సొసైటీ బిల్డింగ్ కానీ, మనం స్టోర్ చేసుకోవడానికి ఫర్టిలైజర్ గురించి కానీ, గోదాం కానీ, చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, మెంబర్స్ వాళ్ళ టైంలో కట్టించినందుకు వాళ్ళందరినీ అభినందిస్తూ, అదేవిధంగా ఇప్పుడు చైర్మన్ చెప్పిన వాస్తవాలే, దాన్ని ఏ విధంగా చేస్తే బాగుంటుందని ఆలోచించి ఆఫీసర్తో డిస్కషన్ చేసి, పాతగా ఉన్నప్పుడు కొన్ని గ్రామాల్లో తక్కువ ఉంటేనే బాగుంటుందన్న ఉద్దేశం చెప్తా ఉన్నారు. గతంలో కూడా అదే ఉండే, అది చేపిస్తూ అదేవిధంగా ఫండ్స్ రాలేదు, ఏం ఫండ్స్, వైద్యనాథ్ ఫండ్స్ రాలేదని చెప్తా ఉన్నారు, దాన్ని కూడా పరిశీలిస్తాం. అదేవిధంగా ఇక్కడ నాకు కూడా సొసైటీస్ అంటే 60-70 సంవత్సరాల్లో మన పెద్దవాళ్ళందరూ బాగా అడ్డీలు వేస్తారు. మనం సొసైటీగా ఏర్పడి దాని ద్వారా అయితే సబ్సిడీస్ వస్తాయి, ఇంట్రెస్ట్ కేవలం 4% 6% దొరుకుతుంది అన్న ఉద్దేశంతో ఉండే. కానీ ఇతర ఇతర కారణాలు చేయబట్టి కొన్ని సొసైటీస్ మరి పాలక వర్గమా ఆఫీసర్లా వాళ్ళ తప్పులు చేయబట్టి నేను అధికారులకు పాలక వర్గాలకు కూడా దయచేసి ఎప్పుడన్నా కానీ ఈ వ్యవస్థ ఎప్పటికి ఉండేది, చైర్మన్ కానీ కన్సల్ట్ ఆఫీసర్స్ కానీ మీ తప్పులు చేయబట్టి మేము వేల మందిని సఫర్ అవుతాం. ఆలోచనలు రావాలి మీ అందరికీ దయచేసి.
వచ్చినప్పుడు మాకు చాలా అడ్డుకో ఇంట్రెస్ట్కు దొరికితే మాకు అది బడ్డన్ అనిపించదు, మాకు 2 పైసలు మిగులుతాయి వడ్డీలో కూడా. అదే నేషనల్ బ్యాంక్స్ కానీ ఇంకో బ్యాంక్స్ పోతే ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఏ బ్యాంక్స్ ఇవ్వకుంటే ప్రైవేట్ వాడి దగ్గర పోతే 2 రూపాయలు వడ్డీ, 24% ఇంట్రెస్ట్ వస్తుంది. ఇవన్నీ ఎప్పుడు చిన్న వాళ్ళకి ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. కాబట్టి తప్పనిసరిగా నాకు ఒకసారి జ్ఞాపకం ఉన్నది, భూమారావు గారు, నిజాంపూర్ భూమారావు కూడా ప్రెసిడెంట్ ఉంటే బయటకు వెళ్ళి తెచ్చి డబ్బులు కట్టి రొటేషన్ చేసుకుంటూ మీ దగ్గర 24% 2 రూపాయలు వడ్డీ వసూలు చేసేవాళ్ళు. మీకు తెలియకుండా వచ్చు కానీ పెద్దోళ్ళకి తెలుసు. నేనంటే ఒక్క రూపాయి తీసుకోకుండా నేను 2-2.5 లక్షలు ఇచ్చి అవి రొటేషన్ చేయమని చెప్పడం జరిగింది. మోహన్కి తెలిసి ఉండొచ్చు. ఆ విధంగా అప్పుడు కూడా తర్వాత తెలిసి తీసుకున్నారని. సరే నేను ఏం చేయలేదు, నా బాధ్యత, నేను ఇచ్చుడు అంతకే. మీ పాలక వర్గం తప్పులు చేస్తే నేనేం చేయలేదు. కాబట్టి అట్లా ఏదైనా కానీ తప్పనిసరిగా చేయండి. ఇప్పుడు కూడా గత నెల రోజుల నుంచి ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం ఏ విధంగా బాగుంటుంది అన్న ఆలోచనతో ఒకటి ఒకటి అన్ని సెట్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఫర్టిలైజర్ కూడా ఇబ్బంది అయితే బాగుండదు అని మన డిస్టిక్ ఇప్పుడు రెండవ పంటకు కావాల్సింది 75,000 టన్నులు. ఆఫీసర్లతో రివ్యూలు చేసి చేసి కలెక్టర్ గారు మేము ఇప్పటి వరకు 50,000 టన్నులు కొన్నాం. కానీ రైతులకు కూడా దాంట్లోకి వెళ్ళి 25,000 తీసుకున్నారు. రైతులకు కూడా చెప్తా ఉన్నాను, దయచేసి నేను ఆర్డర్ కానీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, మనము మీరు ఆ 25,000 కూడా తీసుకుంటే ఈ డబ్బులు రిలీజ్ అయితే మళ్ళీ మన అంతు తీసుకొచ్చి పెట్టుకుంటాం గోదాములలో. మనకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, ధైర్యంతో ఉండొచ్చు, ధైర్యంతో ఉండొచ్చు. కాబట్టి ఏమనకరా బాబా అని అదేవిధంగా నేను కూడా చైర్మన్ మెంబర్స్కి చెప్తా ఉన్నాను, ఎవరన్నా ఇద్దరు ముగ్గురు రైతులు ఫర్టిలైజర్ కడితే డైరెక్ట్ తెచ్చేయండి. మీరు ఏదన్నా అది నింపేదానికి ఏదో ఉన్నదన్నా దాన్ని వచ్చి అక్కడ ఫీడ్ చేసుకోమని అగ్రికల్చర్ ఆఫీసర్స్. అర్థమైందే? సిస్టమ్కు రండి, అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా చెప్పినా నేను. ఇక పోనీ అట్లా అదే చేయాలి. ఆ విధంగా బాబాయ్ ఆ విధంగా చేయాలని. అదేవిధంగా మీ అందరూ గ్రామస్తులం కాబట్టి రేపు జూన్ నుంచి స్కూల్స్ కూడా బాగా నడిపిద్దాం. నేను మొన్న నుంచి కన్సల్ట్ ఆఫీసర్లతో మీటింగ్ పెట్టాను. ప్రతి స్కూల్ నడవాలి. మన టీచర్లు మంచి చదువుకున్న వాళ్ళు, బీఈడి ట్రైనింగ్ అయిన వాళ్ళు, అటువంటి వాళ్ళని మనం సెలెక్ట్ చేస్తూ ఉన్నాం. మరి అటువంటి వాళ్ళని వదిలేసి మనం ప్రైవేటుకు పంపుతా ఉన్నాం. ప్రైవేటు పోతే ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు. సంవత్సరంకి 50,000 అవుతున్నాయా? మీ అందరికీ చెప్తా ఉన్నాను, మీ అందరు బాధ్యతలు తీసుకోవాలి. టీచర్లు నేను ప్రైవేటు స్కూళ్ళు కంటే మంచిగా చెప్పటానికి మేము బాధ్యత తీసుకుంటాం. అదేవిధంగా ఆ స్కూల్లో ఏవైతే బాత్రూములు లేవో తప్పనిసరిగా కట్టిస్తాం తొందరలో. ఇక్కడ రూమ్స్ కానీ కమ్యూనిటీ హాల్స్ అవన్నీ బంద్ చేసి మన పిల్లలకు బాత్రూములు, చదువుకోవటానికి రూమ్స్ అది ఫస్ట్ ప్రియారిటీ ఇద్దాం. అదేవిధంగా మీ అందరికి టీచర్లకు కూడా హెచ్చరిస్తూ ఉన్నాను, ఇంజనీర్లకు కూడా చెప్తా ఉన్నాను, బాత్రూంలో టైల్స్ వీల్స్ వేయొద్దు. 4 ఇంచులు పెట్టి స్లోప్ పెట్టేసి రెడాక్సర్ వేసి పాత స్మూత్ సిమెంట్ అంటారు చూడు, ఇళ్ళ కింద చూసి జూనియర్ కాలేజీ పోతే ఆ స్కూల్కి పోతే వాసన వస్తూ ఉంది, నీళ్లున్నాయి ఆ గ్యాప్లలో యూనియన్లు ఇరుక్కపోతుంది, దానికి ఎవరు ఏం చేయాలి? అప్పుడే చెప్పిన ఈ టైల్స్ వీల్స్ పైసల కొరకు పని చేయరు బాబు, పని చేసి అట్లా స్మూత్ చేయమని మీ అధికారులకు కూడా మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఎస్సీ గారు, ఈ గారు, ఎనీ డిపార్ట్మెంట్ దయచేసి మీరు ఇంకా నేను చెప్పిన దానికంటే ఇంకా అదనంగా ఆలోచించండి. కానీ గ్యాపులు రావద్దు, స్మూత్గా ఉండాలి, 3-4 ఇంచులు ఉండాలి, నీళ్లు పోస్తే వెళ్ళిపోవాలి, అయితేనే పోతారు. అదొకటి. మీరు చెప్పదాలుతారా? నువ్వు హెడ్ మాస్టరా నిలబడి చెప్పదాలుతారా? ప్రైవేట్ కంటే మంచిగా చెప్తారా?
100% చెప్తాం.
100%. మరి ఏంటి పంపిస్తున్నారు?
మా దగ్గర 200 స్ట్రెంత్ ఉంది ఇప్పుడు.
మీది 10th 50, 400 ఉన్నాయి. రెడ్డి సాబ్ ఏం పేరు?
మోహన్ రెడ్డి.
మోహన్ రెడ్డి. రెడ్డి పేరు అయితే బాగా పెట్టుకున్నావు కానీ 300-400 ఉండాలి. పెద్ద ఊరు కదా, మీ ఊరికి వెళ్ళి ఏ బస్సులు పోవద్దు దయచేసి. ఆ గ్యారంటీ మీది. ఇప్పుడు నేను కూడా చెప్తున్నా కదా మైకులో,
చెప్పండి చెప్పండి.
ఇంద్రా బాబు, నేను మీరు మంచిగా చెప్తే నన్ను రాషన్ గీషన్ అన్ని బంద్ చేస్తా. పాపనోడు వాళ్ళకి పైసలు మిగులుతాయి, వాళ్ళకి ఎందుకు పెడతారు? మనం యూనిట్ దేని దయచేసి మీకు అపాయింట్మెంట్ ఇవ్వచ్చు, కొత్త వాళ్ళ పిల్లల్ని కూడా టీచర్లుగా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ప్రైమరీ స్కూల్, హై స్కూల్ కలిపి 350 మంది ఉన్నారు ఇక్కడ.
చేయండి,
ఉన్నది ఇప్పుడు ఉన్నది, ఆల్రెడీ ఉంది స్ట్రెంత్ ఉంది.
చేయండి, ఇంకా గట్టిగా చేయండి అయినంత మట్టుకు. అదేవిధంగా
మరి 4.
అన్నీ చేస్తాం, మీరు అన్ని ఖర్చు పెడతా వస్తాం. పిల్లలకు ఎందరు ఉన్నారు మరి వాళ్ళ కొరకు వస్తాం కదా. ఇదంతే చదువు బిదువు వాళ్ళ కొరకే, అంతేనా? ఏమిరా అంటే బాధపడారు. ఈ రొటీన్లో పెద్ద మనిషి అయిపోయినా కదా వస్తున్నాయి పేర్లు. మన వ్యవసాయకు సంబంధించిన దాని కానీ ఎక్కడ కూడా కాంప్రమైజ్ చేసుకోవద్దు. మనం తప్పనిసరిగా నా దృష్టికి రండి, అవి సాల్వ్ చేసుకుందాం. సాల్వ్ చేసుకొని ఇప్పుడు మీరు ఆలోచన కూడా మాటు అవన్నీ చేయమని చెప్పిన
చిన్న రిక్వెస్ట్, పాత విలేజ్లో అక్కడే పోతారు, కరెంట్ ఇబ్బంది సార్. కొన్ని పోల్స్ ఒక ట్రాన్స్ఫార్మర్ ఇస్తుంది.
చూద్దాం, మనం ఏదైనా చేద్దాం. ఇప్పుడు ఎండిఓ వాళ్ళు ఉంటే తహసీల్దార్ గారు ఉన్నారా? ఏడి మరి ఎంత కూర్చున్నాయమ్మా? అరే ఆయన కూర్చున్న ఒక తహసీల్దార్ గారు గతంలో బాగా ఇబ్బంది పెట్టారు, వాళ్ళని చూస్తున్నా, వాళ్ళని ఎప్పుడైనా వాళ్ళని ఎక్కిస్తా, సస్పెండ్ చేస్తా. కానీ మీరు ఎవరన్నా వచ్చినా ఈ ధరణి తప్ప వేరే ఏమున్నా ఇబ్బంది పెట్టకుండా గరీబులకు పనిచేయండి. ధరణి సంగతి మేము ఇప్పుడు మీ చేతుల్లో లేదు, గవర్నమెంట్ అన్ని ఆలోచిస్తున్నది. అవి చేసినాక తప్పనిసరిగా ధరణిలో కూడా ఇట్లనే ఊర్లలో కూర్చుండి అందరి సమస్యలు ప్రాబ్లం అయ్యేటట్టు చూద్దాం. అదేవిధంగా మీరు ఇద్దరు ఉన్నారు, ఎండిఓలు, తహసీల్దార్, స్వీపర్స్, మోర్లు తీసేటోళ్ళకు ఊడ్చేటోళ్ళకు ఫస్ట్ ప్రియారిటీ. ఇల్లు కానీ పెన్షన్ కానీ ఏదన్నా కానీ పాపం వాళ్ళకి 9,000, 9,500. మళ్ళీ ఈ ఏడాది సెక్రటరీ, మీ సెక్రటరీ కాదు, పంచాయతీ సెక్రటరీ సేవ ఖరాబ్ అయితే ఏం కొట్టింది 2 రోజులు. వాళ్ళ పని మీ సర్పంచ్ చేస్తలేవు, నువ్వు చేస్తలేవు కదా.
9,500
మరి ఇయ్యడు పాపం.
9,500.
9.5 ఇయ్యండి, ఒక 2 రోజులు రాకుండా లీవ్ ఇయ్యండి, లీవ్ కట్ చేయకుండా, సరేనా? సరే, నాకు మళ్ళా 4 గంటలకు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంది కాబట్టి తప్పనిసరిగా డిస్టిక్ మొత్తం పాత డిస్టిక్ది బోధనోళ్ళు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ పెట్టి 4:30కి రమ్మన్నారు కాబట్టి నేను తొందరపడతా ఉన్నాను. జై హింద్. నేను అనద్దు కానీ ఆ సారు బస్సులు మంచిగా లేవు, బస్సులు కొనలే.
అందరు భోజనాలు చేసి వెళ్ళగలని చెప్పేసి కోరుతున్నాం. అతిథులు కానీ సభ్యులు కానీ ఎవరు కూడా భోజనం చేసి వెళ్ళకూడదు.
Right, okay. మోనన్నా.
డిపార్ట్మెంట్ బండి అది.
Hello sir, good morning. ఒక స్వాతి అనే ఆమె మిస్సింగ్ ఉందట, అలా భర్త.